Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడున్న అబ్బాయిలకి కొంతమందికి అంగంలో పుండ్లు అనేవి ఎక్కువ వచ్చేస్తూ ఉంటున్నాయి. ఈ పుండ్లు అనేవి అసలు ఎందుకు వస్తున్నాయి? వీటికి ఏమైనా మనకి ఆయుర్వేదంలో మంచి మూలికలు ఉన్నాయా సార్?
పుండ్లు రావటం అంటే ఖచ్చితంగా అది హెర్పిస్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
హెర్పిస్లో 2 రకాలు ఉంటుంది. ఒకటి నోట్లో పుండ్లు వచ్చేది 1, 2 అనేది అంగం మీద వస్తాయి, కురుపులు బొబ్బల్లాగా వస్తాయి. అలాగే కొన్ని గనేరియా కేసులు వీటిలో కూడా చీము వస్తూ ఉంటుంది అంగంలోంచి. ఇలా సెక్సువల్ డిసీజ్ వచ్చినప్పుడు దురద పెట్టడము, గుల్లలు రావడము, చీము రావటం కామను. అయితే ఇవి రాకుండా ఉండాలంటే, అంటే పుండ్లు రాకుండా ఉండాలంటే మనకి సెక్సువల్ డిసీజ్ ఏదన్నా ఉందేమో అని చెక్ చేసుకోవాలి ఫస్ట్.
ఓకే.
చేసుకొని దానికి కావాల్సిన మెడిసిన్స్ ఆయుర్వేదంలో ఉన్నాయి, వాటిని వాడుకోవచ్చు. ముందు టెస్ట్ ద్వారా కన్ఫర్మ్ చేసుకోకుండా చిన్న చిన్న వాటికి భయపడి వస్తున్నారు మన దగ్గరికి.
అవును.
నేను అందుకని టెస్ట్ చేయించేసి లేని వాళ్ళకి లేదని చెప్పి ప్రశాంతంగా పంపిస్తున్నా. భయపెట్టకూడదు వాళ్ళని. పాపం చాలామంది బయట తిరిగిన 10 ల్యాబుల్లో చూపించుకొని భయం భయంగా ఉంటుంటారు.
అవును, భయపడుతూ ఉంటారు.
అలాంటి ఎంతోమందికి నేను లేదని చెప్పేసి వాళ్ళని బయటపడేసా ఆ సమస్యలోంచి.
ఓకే.
కాబట్టి హెచ్ఐవి కానీ ఏదన్నా అదర్ డిసీజెస్ ఇట్లా మెయిన్ మీరు చెప్పిన ఆ పుండ్లు రావడం అనేది హెర్పిస్కే ఉంటుంది.
హెర్పిస్.
సో ఈ లక్షణాలు ఉన్నాయేమో ముందు టార్చ్ ప్రొఫైల్ అని ఒక టెస్ట్ ఉంటుంది.
ఓకే.
ఆ టెస్ట్ చేయించుకుంటే హెర్పిస్, దాంతోపాటు వచ్చే సిఎంవి, రుబెల్లా అని వైరస్లు ఉంటాయి. ఈ వైరస్లు ఏమన్నా ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకొని, అది మా దగ్గరకు వస్తే లేదు, మా దగ్గరకు వచ్చినా ల్యాబ్ పిలిపిస్తాము, చెక్ చేయించుకోవచ్చు. అలాంటివి ఉన్నప్పుడు మేము వాటికి సంబంధించిన మంచి మూలికలతో treatment చేస్తాము. సపోజ్ మీరు చెప్పిన హెర్పిస్ అనేది మీకు ఇందాక చూపించాం మా పౌడర్ ఒకటి ఉంటుంది.
అవును. ఆ పౌడర్ ఒకటి చూపించాను. అవును.
ఎటువంటి జబ్బుకైనా సరే, ఈవెన్ ఆ పుండ్లు వచ్చి దాంట్లో రసం రసంగా ఒక చీము లాంటిది వస్తుంది. ఆ చీము రావటం కానివ్వండి, రసంలా లిక్విడ్ లాంటిది రావటం కానీ, ఇవన్నీ బొబ్బలుగా తయారయ్యి పగిలిపోతుంటాయి.
అవును.
ఇలాంటివన్నీ ఇన్ఫెక్షన్ లాగేయడానికి వాటర్కి ఇందాక మేము ఇది చూపించాము. ఈ పౌడర్ మేము గ్రంథాల్లోంచి తయారు చేసాము. ఈ పౌడర్ తీసుకుంటే లోపలికి ఎండిపోతుంది. ఫస్ట్ దీనికి ఉన్న గుణం ఏంటంటే ఆ ఎక్స్ట్రా ఏవైతే లిక్విడ్స్ ఉన్నాయో, బ్లడ్ కాకుండా మన శరీరంలో ఎక్స్ట్రాగా ఏవైతే లిక్విడ్స్ తయారైనాయో ఇన్ఫెక్షన్తో సంబంధించి ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. ప్లస్ ఆ లిక్విడ్స్ని డ్రై చేస్తుంది. చీము కావచ్చు, నీరు కావచ్చు, వాటిని డ్రై చేస్తుంది. సో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా పుండు మీద ఉన్న ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్లోకి వస్తుంది.
ఓకే.
దానికి తగ్గట్టుగా ఏంటంటే కొన్ని మూలికలు ఉంటాయి. ఇప్పుడు ఫిరంగి చెక్క అని ఒకటి ఉంటుంది. ఆ ఫిరంగి చెక్క అనేది ఇట్లాంటి సెక్స్ రోగాల్లో బాగా పనిచేస్తుంది. ఆ పౌడర్ కూడా ఇస్తాం మేము. మీకు బయటనే దొరుకుతుంది. మాకు దగ్గర ఉన్న పౌడర్ తప్ప మిగతా నేను చెప్పిన మీకు బయట దొరుకుతాయి ఏవైనా సరే. ఇన్ఫెక్షన్స్ తగ్గాలంటే మెయిన్ అట్లాంటివి ఫిరంగి చెక్క బాగా పనిచేస్తుంది.
ఓకే.
అందువల్ల అది వాడుకుంటే, అలాగే మీకు చెప్పాను బోడతరం పూలని, అవి కూడా ఇన్ఫెక్షన్ తగ్గిస్తాయి. ఆ పూలు కూడా వాడుకోవచ్చు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇట్లా వాడుకుంటే తగ్గుతుంది. దొరకని పక్షంలో మాకు కాల్ చేయండి, సప్లై చేస్తాం.
Okay. Sure.